అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న, ఏ ఆడున్నావు, ఏంది కథ కాకుండా మనం five one five one three times upload చేసినాం. బట్ పోతే మనం ఖమ్మంకి వచ్చినాం. కారు ఎక్సలెంట్ రన్నింగ్ అన్న. యాక్చువల్లీ మనం త్రీ టైమ్స్ అప్లోడ్ చేసి కొంచెం హెడ్ ప్రాబ్లం ఉన్నదేమో అన్నట్టు మనం నైంటీ నైన్ కా నుంచి
కాపీలు, పలిగిన డ్రమ్ములు, చిరిగిపోయిన కుర్చీలున్నా కొంటా. కాపీలు కొంటా, పుస్తకాలు కొంటా, పేపర్లు కొంటా.
అమ్మ వీడియో పెడదామంటే కుక్క అరుస్తుంది, లేదంటే వీడు పాత డ్రమ్ములు కొంట వస్తాడు.
పాత ఇనుప సామాన్లు కొంటా. పాత పేపర్లు, కాగితాలు, పుస్తకాలు, ఇనుప సామాన్లు కొంటా.
వీడియో షూట్ గారు నా కొడుక.
పలిగిపోయిన డ్రమ్ములున్నా, ఇరిగిపోయిన కుర్చీలున్నా, పాత కూలర్లున్నా, పాత ఫ్రిడ్జ్లున్నా కొంటా.
మనకు ఆడ వీడియో మాట్లాడదామన్నా ప్రశాంతం లేదు.
పేపర్లు కొంటా, కాగితాలు కొంటా, పుస్తకాలు కొంటా, పాత ఇనుప సామాన్లు కొంటా. పలిగిన డ్రమ్ములున్నా, ఇరిగిపోయిన కుర్చీలున్నా, పాత ఇనుప సామాన్లున్నా కొంటా.
పాత ఇనుప సామాన్లు, పలిగిపోయిన డ్రమ్ములు, ఇరిగిపోయిన కుర్చీలు కొంటాడంట.
పాత కూలర్లు కొంటా, పలిగిన టీవీ సామాన్లు కొంటా, పాత ఫ్రిడ్జ్లు కొంటా, ఫ్యాన్లు కొంటా.
మనం వీడియో మాట్లాడదాం అంటే అందరు దూరుతారు. ఇంత కుక్క అరిచింది, ఇది వచ్చింది, ఏది వచ్చినా ప్రశాంతంగా వీడియో మాట్లాడాలంటే మనకు ఎక్కడ పోయినా ఎక్స్పర్ట్.
పాత ఇనుప సామాన్లు కొంటా. కాల్చిన కాపీలు, పలిగిన డ్రమ్ములు, చిరిగిపోయిన కుర్చీలున్నా కొంటా.
మనం ఖమ్మంకి వచ్చినాం, మనం I ten వేసుకొని వచ్చినాం.
కాపీలు కొంటా, పుస్తకాలు కొంటా, పేపర్లు కొంటా.
ఎక్సలెంట్ పికప్, తొక్కితే అసలు వంద.
పాత ఇనుప సామాన్లు కొంటా. పాత పేపర్లు, కాగితాలు, పుస్తకాలు, సామాన్లు కొంటా.
యాక్చువల్లీ హెడ్ పోయింది అనుకున్నాం, హెడ్ పోలే గిడ్డు పోలే, ఎక్సలెంట్ రన్నింగ్ ఉంది, ఎటువంటి ఇంజన్ ప్రాబ్లం లేదు, ఏమీ లేదు.
పలిగిపోయిన డ్రమ్ములున్నా, చిరిగిపోయిన కుర్చీలున్నా, పాత కూలర్లున్నా,
ఇదే కార్ని మా బామర్దికి ఎయిటీ ఫైవ్ థౌజండ్కి ఇచ్చేసినాం. యాక్చువల్లీ మనం తీసుకున్నది దీన్ని ఎయిటీ సెవెన్, దీనికి బట్ పోతే కొంచెం మొత్తం వర్క్ చేయించినాం. టెన్ థౌజండ్ నైంటీ సెవెన్ పడ్డది. నైంటీ ఫైవ్ వరకు అన్నా మీకు ఇద్దాం అనుకున్నాం. త్రీ టైమ్స్ అప్లోడ్ చేసినాం. బట్ ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవరు రారన్న, మనం ఉన్నది ఉన్నట్టు చెప్పినాం. యాక్చువల్లీ దీని హెడ్ ప్రాబ్లం ఉంది, అది ఉంది, ఇది ఉందని మొత్తం. అంటే ప్రాబ్లం అంటే అది యాక్చువల్లీ ప్రాబ్లమా కాదా కూడా తెలియదు. అయినా మీకు ఉన్నది ఉన్నట్టు చెప్పిన, ఎవరు మూవ్ కాలేదు. బట్ ఇప్పుడు తీసుకొచ్చినాం ఖమ్మంకి మా బామర్దికి అయితే ఎయిటీ ఫైవ్ థౌజండ్కి ఇచ్చేసినాం. యాక్చువల్లీ నాకు ఈ కార్ మీద ఒక టెన్ థౌజండ్ లేదు ఎయిట్ థౌజండ్ వరకు నాకు లాస్ అయినా పర్వాలేదు, మా బామర్దికి ఇచ్చింది కాబట్టి ఈ కార్ని మా బామర్దికి ఇచ్చినాం. Power steering, power window, A C working ఉంది. నాలుగు టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది, న్యూ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్. మన చేతి మీద నడిచిందంటే మీకు తెలుసుగా. ఇక సైపన్న తొలినంటే మాత్రం పక్క. యాక్చువల్లీ నాకు చాలా మంది కాల్ చేసిరు, ఆంధ్ర నుంచి చేసిరు, జగిత్యాల, మంచిర్యాల చేసిరు, కానీ దూరం నుంచి రావడం ఇబ్బంది కాబట్టి వద్దని చెప్పినాం. బట్ మనం దీన్ని త్రీ టైమ్స్ అప్లోడ్ చేసినాం. Ninety nine thousand, ninety eight thousand, ninety seven thousand, ninety six thousand five hundred వరకు త్రీ ఫోర్ టైమ్స్ అప్లోడ్ చేసినాం. బట్ లాస్ట్కి మా బామ్మకి అయితే ఎయిటీ ఫైవ్కి ఇచ్చేసినాం. లెవెన్ మోడల్, ఇంకా ఫైవ్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. నెక్స్ట్ రెన్యువల్ చేసుకోవాలి. రెన్యువల్కి వచ్చేసి మళ్ళీ అప్పుడు పదమూడు వేలు అవుతుంది. పదమూడు వేలతోని మళ్ళీ ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ అవుతుంది. I ten eleven model ఈరోజు ఎయిటీ ఫైవ్ థౌసండ్ అనేది మామూలు మాట కాదు. మన సైఫ్ కార్స్ వరల్డ్లో మనం అయితే మా బామర్దికి అయితే ఇచ్చేసినాం. ఖమ్మంకి వచ్చినాం. రోజుకి మనం మూడు వీడియోలు నోటిఫికేషన్ పోతాయి, ఒక వీడియో పోదు. బట్ మనం ఒక వీడియోలో రెండు కార్లు పెడుతున్నాం, ఆరు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. బట్ అయితే ఇప్పుడైతే పర్సనల్ వీడియో.
ఇది వచ్చేసి పర్సనల్ వీడియో, నోటిఫికేషన్ పోదు. పోకున్నా యాక్చువల్లీ మనం వీడియో అయితే రోజు నాలుగు పెడతాం కాబట్టి పెడుతున్నాం, ఓకేనా? మళ్ళీ నేను నైట్ సూర్యాపేట వెళ్ళిపోతా, రేపు మార్నింగ్ మాత్రం యాస్టీకి నాలుగు వీడియోలు అప్లోడ్ అవుతాయి, ఓకేనా? యాక్చువల్ మనం ఖమ్మంలో ఉన్నాం, ఓకేనా? డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్, మనకైతే మంచి డిస్టర్బెన్స్ ఉంది. కుక్క అరుస్తుంది, లేదంటే ఏదో ఒకటి ఉంటుంది, ఏదో నాకు అసలు సౌండ్ పొల్యూషన్ పడదు. ఇక కామన్ ఏదైతే మనం ఉండదు పబ్లిక్లో ఉన్నాం కాబట్టి పబ్లిక్లో డిస్టర్బెన్స్ ఉంటుంది. Okay, five one five one అయితే ఖమ్మంలో ఇచ్చేసి మనం Alto come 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 ఇప్పుడు మనం ఈ ఆల్టోని తీసుకొని సూర్యాపేటకి వెళ్తున్నాం. ఇది కూడా మా బామర్దికి మనం ఇచ్చింది. బట్ ఆ I ten అయితే మా బామర్దికి ఇచ్చేసిన ఎయిటీ ఫైవ్ థౌజండ్కి మనకు పదివేలు లాస్ అయినా కూడా మా బామర్ది కాబట్టి పదివేలు లాస్ అయినా నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ ఈ ఆల్టోని అయితే దూసు ఈ ఆల్టోని అయితే తీసుకొని నేను సూర్యాపేటకు వస్తున్నా. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ మోడల్, మనం ఇచ్చిందే మా బామర్దికి. బట్ వాళ్ళ ఫ్యామిలీలో కొంచెం ఏంటంటే ఇంకా డెవలప్ అయ్యారు. ఒకప్పుడు మనం ఇచ్చి ఒక ఆరు నెలలు అవుతుంది, నాలుగు నెలలు అవుతుంది. కొంచెం మంచిగా డ్రైవింగ్ పర్ఫెక్ట్ అది ఇది. ఇంకా పిల్లలకు కూడా అప్డేట్ అప్డేట్ వర్షన్గా మనం I ten అయితే ఇస్తున్నాం. పాత ఇనుమో పాత రేకులు అంట, ఇక నేను ఉంటా. Right, best of luck. Cut cut.